ఎంత నీట్గా క్లారిటీగా వీడియో చేసినా కూడా మన వాళ్ళకి ఇంకా డౌట్స్ అనేవి వస్తానే ఉంటాయి. కువైట్ గవర్నమెంట్ ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది డిసెంబర్ 23వ తారీఖు నుంచి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరైతే కువైట్ లో డొమెస్టిక్ వర్కర్స్ ఉన్నారో, ఖాదీ మకామా పైన పనులు చేసుకునే వాళ్ళు ఇండియాకు వెళ్ళారంటే 4 నెలల్లో తిరిగి రావాలి. రాకుంటే ఆటోమేటిక్ గా వాళ్ళ అకామా అనేది క్యాన్సిల్ అయిపోతుందని నేను వీడియో అయితే చేశాను. మన వాళ్ళకున్న పెద్ద డౌట్ ఏమిటంటే, ఇప్పుడు మేము 4 నెలలు అయిపోయింది, తిరిగి కువైట్కి రాలేదు, మళ్ళీ మేము కొత్త వీసా మీద రావచ్చా రాకూడదని అడుగుతున్నారు. ఎవరైనా సరే 4 నెలలు దాటిన తర్వాత మీకు మళ్ళీ వెంటనే కొత్త వీసా పుడుతుంది. మీరు మళ్ళీ కొత్త వీసా మీద కువైట్కి అయితే తిరిగి రావచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా కొందరు అడుగుతున్నారు, కువైట్ ఇంట్లో డ్రైవర్ గా పనిచేస్తున్నాము, మేము ఇండియాకి వెళ్ళిపోయేసి 4 నెలల తర్వాత ఇంట్లోకి మళ్ళీ డ్రైవర్ గా రావచ్చా, మాకు వీసా పుడుతుందా పుట్టదా అని అడుగుతున్నారు. ఎవరైతే ఖాదీ మకామా పైన ఇంట్లో డ్రైవర్ గా పనిచేస్తున్నారో, మీకు ఆ ఇల్లు నచ్చకపోయినా ఇంట్లో ఇబ్బంది ఉండి మీరు ఇండియాకి వెళ్ళిపోతే 4 నెలల తర్వాత మళ్ళీ డ్రైవర్ గా ఇంట్లోకి రావాలంటే మీకు వీసా పుట్టదు. 2 సంవత్సరాల వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. అదే సూన్ లో కావాలంటే ఖచ్చితంగా మీకు డ్రైవర్ వీసా పుడుతుంది. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా, బాయ్.